హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజైతే కొన్ని శారీస్ అయితే సేల్ అయిపోయినాయి. ఆఫర్లో పెట్టిన శారీస్ కొన్ని అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఏమి అవైలబుల్ ఉన్నాయో అవి కూడా వీడియో పెట్టేస్తున్నాను. ఎందుకంటే అందరూ మళ్ళీ పాత వీడియోనే చూసి వచ్చి అవి అవైలబుల్ ఉన్నాయా లేదా అని అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా అయితే వీడియో తీసి పెడుతున్నాను. ఎందుకంటే కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి, 50% అయితే సేల్ అయిపోయినాయి. అవైలబుల్ ఉన్న శారీస్ కాస్ట్తో సహా చెప్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, పెట్టేసేయండి. ఓకేనా? ఇది వచ్చేసి టస్సర్ సిల్క్ శారీ అండి. ఓకేనా? 420 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 420 with free shipping. First అయితే వీడియోని లైక్ చేసి చూడండి. న్యూ కలెక్షన్ ఏమి ఉండదండి దీంట్లో. ఆల్రెడీ ఆఫర్ సేల్లో పెట్టిన శారీస్లో ఏవైతే మిగిలినవో అవి అయితే చూపించబోతున్నాను. 420 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇంకా ఏది వరుసను చూపించేస్తాను, కాస్ట్ కూడా చెప్పేస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే అన్ని 1 ఆర్ 2 పీసెస్ మాత్రం అలానే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి. ఓకేనా? Only 420 free shipping all over India. Cream with navy blue కలర్లో ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఓకేనా? Only 599 free shipping all over India. కింద మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. Only 599 free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బెనారస్లో పింక్ అండ్ గ్రీన్ కలర్ ఉందండి. ఓకేనా? 999 శారీస్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 50 రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే 2 శారీస్ తీసేసుకుంటే ఓన్లీ 750 రూపీసే పడుతుందండి శారీ వచ్చేసి. 2 శారీస్ మీద మీకు 100 రూపీస్ అయితే డిస్కౌంట్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి దీనికైతే రన్నింగ్ పళ్ళు వస్తుందండి. మొత్తం బాందిని డిజైన్తో ప్యూర్ జార్జెట్ అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ వర్క్తో అయితే వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది. Only 420 free shipping all over India అండి. ఎవరికైనా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. అన్నీ 1 ఆర్ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అందుకే మంచి ఆఫర్లు అయితే పెట్టాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 420 free shipping all over India. Next వచ్చేసి ఆర్గంజా శారీ అండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. 449 free shipping all over India. 449 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ సింగిల్ శారీస్ అండి. మోస్ట్లీ దాదాపు 50% అయితే సేల్ అయిపోయింది. ఓన్లీ ఇంకో 50% మాత్రమే ఉంది. అవి కూడా వీడియో పెట్టేస్తున్నాను. 440 sorry 249 free shipping అండి. లెనిన్ మిక్స్ కాటన్. ఓకేనా? Only 249 with free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఫాస్ట్గా. ఇవి ఆల్రెడీ షార్ట్లో పెట్టేశాను కదా. 430 with free shipping. Blouse చూపించమని అడుగుతున్నారు. కింద బోర్డర్ కలరే వస్తుందండి బ్లౌజ్, ఆల్రెడీ చూపించాను. ఇదిగోండి శారీ మొత్తం ఇలా చెక్స్ ప్యాటర్న్, మంగళగిరి చెక్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ చెక్స్ పార్ట్తో కనిపిస్తుంది కదా.
ఓకేనా? మన కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో అయితే వస్తుంది. Only 430 free shipping all over India. Shipping charges తీసేస్తే మీకు ఓన్లీ 370కే వస్తుందండి. ఓకేనా? 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ 4 శారీస్ అవైలబుల్ అండి. ఓకేనా? 4 saris available, only 430 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ రెయిన్బో శారీస్ అండి. Only 570 free shipping all over India. 570 free shipping all over India అండి. క్లాత్ వైజ్ మాత్రం, క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగున్నాయి. ఓకేనా? ఓన్లీ 570 అండి. 570 విత్ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీంట్లో కూడా 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? ఓన్లీ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్. మన కింద బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి. కింద బోర్డర్ పింక్ ఉంటే పింక్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ ఉంటే గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్న క్వాలిటీ కూడా చూడండి. ఓకేనా? Only 570 free shipping all over India. Next colour వచ్చేసి ఇదిగోండి. ఓకేనా? 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, దీనికి గ్రీన్ బోర్డర్ వచ్చింది కాబట్టి గ్రీన్ బ్లౌజ్ వచ్చేసింది. ఓకేనా? చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ కూడా. మనకు వచ్చేసి కాస్ట్ వైజ్ కూడా చాలా reasonable. 570 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, 499 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారా? ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. మనం వేర్ చేస్తే బెనారస్ శారీ లాగే ఉంటుంది. Only 499 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు లైవ్ వీడియోలో కనిపించే కన్నా కొద్దిగా డార్క్ కలరే ఉంటుందండి. ఓకేనా? ఈ పట్టు శారీస్ కూడా ఆఫర్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. 999 శారీ అండి. 999 శారీ, 999 శారీ 799 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 50 50 ఆఫర్ అయితే వస్తుందండి. 50 రూపీస్ తగ్గుతుంది, అంటే 750 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఓకేనా? మంచి లైట్ వెయిట్ సాఫ్ట్ బెనారస్ పట్టు అండి. 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి బెనారస్ పట్టులో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, మంచి డార్క్ స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. మనకి బ్లౌజ్ కూడా పింకే వస్తుందండి. ఇదిగోండి, పళ్ళు కూడా చాలా బాగుంది. Only 349 free shipping all over India. Cloth wise మాత్రం చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ అండి. మొత్తం లైన్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. సింగిల్ శారీ మాత్రమే ఉంది. 349 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, 1199 శారీస్. ఓకేనా? 3 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. 1199 శారీస్.
ఓన్లీ 899లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 3 కలర్స్ అవైలబుల్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. 3 శారీస్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ మొత్తం మనకు సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మాత్రం పట్టు శారీ లుక్ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ 899 అండి. ఇంతకన్నా ఇంకా రీజనబుల్ ప్రైస్ అయితే మీకు ఎక్కడ రాదు. బయట మార్కెట్ ప్రైస్ 1500, 1350, 1450 అయితే ఉంది. ఇదిగోండి, ఓన్లీ ఇది కూడా 899లో పెట్టానండి. 1199 శారీ 899లో పెట్టాను. ప్యూర్ బెనారస్ శారీ అండి. ఓకేనా, ప్యూర్ బెనారస్ శారీ. ఇందాక ఒక కలర్ చూపించా కదా, 3 కలర్స్ అయితే అవైలబుల్. ప్యూర్ బెనారస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, చాలా బాగుందండి శారీ మాత్రం. ఓకేనా, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. 899లో పెట్టానండి. 1199ది 899లో పెట్టాను. నాకు పడిన కాస్ట్ కన్నా 350 రూపీస్ అయితే డిస్కౌంట్ ఇచ్చేసాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఓన్లీ 3 కలర్సే ఉన్నాయండి. మ్యాష్మెలో క్లాత్ చాలా బాగుంటుంది శారీ మాత్రం. ఓకేనా, మంచి 3 కలర్స్ కూడా dark colours, green colour, Rama green colour, dark pink, wine colour. ఓకేనా, చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ కూడా. 799 free shipping all over India. 3 colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మంచి light weight and party wear saris, 3 saris available ఉన్నాయి. Any sari 799 free shipping all over India. ఇదిగోండి పట్టు శారీస్ చూడండి, మంచి టిష్యూ పట్టు శారీస్. 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లో పెట్టబోతున్నాను, ఎందుకంటే 2 శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి. ఓన్లీ 599 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓన్లీ 599, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. అంటే మీకు 649 రూపీస్కే టిష్యూ పట్టు శారీ వస్తుంది. చూడండి, బ్లౌజు పళ్ళు కూడా చూపిస్తాను, ఎంత బాగుందో శారీ మాత్రం. ఓకేనా, చూడండి క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుందండి. ఓకేనా, ఇదిగోండి పళ్ళు పట్టు కూడా చూడండి, ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద అయితే నా ఫోన్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ నెంబర్. దానికైతే పిక్ పంపించండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే మనీ అనేది సెండ్ చేయండి. ఓకేనా, ఓన్లీ 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి టిష్యూ పట్టులో. ఇదిగోండి, మనకి బోర్డర్ కలరే వస్తుంది బ్లౌజ్ కూడా. ఇది పింక్, అది వచ్చేసి purple colour. Only 649 free shipping అండి. ఓకేనా, 399లోనే పెట్టానండి ఇది. ఈ శారీ 399లోనే పెట్టాను, 420 కూడా కాదు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అన్నీ ఆఫ్ రేట్సేనండి. మీరు బయటైనా కంపేర్ చేసేసుకోండి, నేను పెట్టే కాస్ట్కి బయట కంపేర్ చేసేసుకోండి, ఓకేనా? 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి బయట మార్కెట్ ప్రైస్ 600 వరకు అయితే ఖచ్చితంగా ఉందండి. ఈ శారీ వచ్చేసి సింగిల్ పీస్ మాత్రమే ఉంది. 399 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి రెయిన్బో శారీ రెడ్ కలర్ కూడా ఉందండి. రెయిన్బో శారీ రెడ్ కలర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది కదా. రెయిన్బో శారీ 5 శారీస్ ఉన్నాయండి రెయిన్బో. ఇందాక 4 చూపించాను కదా, ఇది ఒక శారీ అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 570 with free shipping all over India. ఇదిగోండి టిష్యూ మిక్స్డ్ పట్టు శారీస్లో 499 అండి, ఓన్లీ 499, ఓకేనా? 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 499 అండి with free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Navy blue colour, green colour మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 570 ఫ్రీ షిప్పింగ్ అండి. కోటా, మనకి కోటా ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో సేమ్ అలా బిగ్ బోర్డర్తో మొత్తం కలంకారీతో అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లాక్ వచ్చిందండి, ఈ రెండింటికి బ్లాకే వచ్చినట్టుంది, ఓకేనా? చూసుకొని బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. మొత్తం కలంకారీ డిజైన్ చాలా బాగుంది. ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Only 570 free shipping all over India అండి. బిగ్ బోర్డర్తో కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి స్క్రీన్ షాట్ తీసి. 570 free shipping all over India అండి, ఓకేనా? మంచి లైట్ వెయిట్ చాలా బాగుంటుంది శారీ క్లాత్ వైజ్ కూడా. ఇదిగోండి 1280 రూపీస్ శారీ, 1280 రూపీస్ శారీ అండి. 899 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఇవన్నీ నేను మార్జిన్ పెట్టింది కాదండి, ఎందుకంటే తెచ్చి కూడా దాదాపు 2 మంత్స్ అయిపోతుంది, ఇంకా నాకు సేల్ అవ్వలేదు. హాఫ్ అమౌంట్ అయినా వస్తుందన్న ఉద్దేశంతో నేనైతే పెట్టేశాను. ఓన్లీ 899 అండి, 899 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి 320 టస్సర్ సిల్క్లో 1 శారీ మాత్రమే మిగిలింది, ఆఫర్లో పెట్టేశాను. 320 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ఫుల్ శారీ అండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ తీసేస్తే ఓన్లీ 270 రూపీస్కే వస్తుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ శారీ మాత్రమే ఉంది. Only 320 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. హాఫ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, హాఫ్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది, హాఫ్ వచ్చేసి పింక్ కలర్ ప్లెయిన్. ఇదిగోండి బ్లాక్తో బ్లౌజ్ వస్తుంది, మంచి వర్క్ అండి. చూసారు కదా, మంచి thread work finishing. Only 420 rupees with free shipping అండి. ఇదే మోడల్లో 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి వచ్చేసి 30 రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఇలా పైన హాఫ్ ప్లెయిన్ వస్తుంది, కింద వచ్చేసి హాఫ్ డిజైన్ వస్తుంది, ఓకేనా? కింద మనకి ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో బాందిని కలర్ ఉంది కదా, ఆ కలర్ తోటే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవి కూడా ఓన్లీ 3 శారీస్ మాత్రమే ఉన్నట్టున్నాయి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి సేమ్ అదే మోడల్లో అండి, ఓకేనా? సేమ్ అదే మోడల్లో బ్లూ కలర్, హాఫ్ ఆరెంజ్ వచ్చేసి పైన హాఫ్ డిజైన్ వచ్చింది కదా, మధ్యలో పింక్, కింద వచ్చేసి బ్లూ కలర్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ అయితే నీట్ ఫినిషింగ్ ఉంది. 420 రూపీస్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్లో.
ఇదిగోండి, దీంట్లో ఇంకో మోడల్. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇలా హాఫ్ డిజైన్ వచ్చింది కదా. ఇదిగోండి, కింద బోర్డర్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా వర్క్ ఫినిషింగ్తో వచ్చింది. 4 శారీస్ అవైలబుల్ అండి. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 30 రూపీస్ ఎక్స్ట్రా అయితే డిస్కౌంట్ వస్తుంది. సింగిల్ శారీ అయితే 420 free shipping all over India అండి. ఓకేనా? అలానే టస్సర్ సిల్క్లో ఇంకో కలర్ అయితే అవైలబుల్ ఉంది. ఓకేనా? చాలా బాగుందండి. Light weight and party wear type. Only 420 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లాత్ వైజ్ కానీ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. ఓకేనా? 420 free shipping all over India. ఇవిగోండి, ఈ 3 శారీస్ కూడా ఆఫర్లో పెడుతున్నాను. 470కి పెడుతున్నానండి. 470 విత్ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 470 ఫ్రీ షిప్పింగ్ అండి. 470 free shipping. ఓకేనా? లైట్, డార్క్, ఇదిగో డార్క్, మిడిల్ కలర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వర్క్ ప్యాటర్న్తో వస్తుంది. Only 470 free shipping all over India. దీంట్లో 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ప్రతిదీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వర్క్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. చూడండి, దగ్గరకు చూపిస్తున్న ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. 470 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఆరెంజ్ కలర్ షేడ్. ఓకేనా? ఈ 3 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 470 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఆఫర్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలా శారీస్ అయితే తీసాను, అలాగే మిగిలి ఉన్న space silk, marshmallow cloth, georgette cloth, cotton cloth కూడా ఇలానే మొత్తం కలిపి ఒక వీడియో తీసి అయితే రేపు అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. వీడియోని అయితే లైక్ చేయటం మర్చిపోవద్దండి.